ఒంగోలు మరియు చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉంటూ ఒక మంచి ఇంటి స్థలం కోసం చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఒంగోలు గుంటూరు హైవేకి ఆనుకొని విశాలవంతమైన మెగా వెంచర్ ఈ హైవే సిటీ. ఇల్లు కట్టుకోవడానికి అనుకూలంగాను మరియు క్లియర్ టైటిల్స్ తో రిజిస్ట్రేషన్ కి రెడీగా ఉన్నాయి. అంతేకాదండోయ్, ఈ venture Ongole urban development authority approvals తో పక్కా లేఅవుట్ తో ప్లాట్లు వేశారు. ఇందులో మంచినీటి సౌకర్యం, పూర్తి compound wall, front arch, security gate, విశాలమైన చిల్డ్రన్స్ పార్క్, 60 మరియు 40 అడుగుల రోడ్లు, 3 ఫేజ్ విద్యుత్ సౌకర్యం, స్ట్రీట్ లైటింగ్, 100% వాస్తు. ఇలా 15కి పైగా గేటెడ్ కమ్యూనిటీలో ఉండవలసిన అమ్యూనిటీస్ అన్నీ ఉన్నాయి. ఒంగోలు కిమ్స్ నుంచి కేవలం 4.5 కిలోమీటర్ల దూరంలో పచ్చని పరిసరాల మధ్య ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ వెంచర్ ప్లాన్ చేయబడింది. హైవేకి ఆనుకుని ఉండడం వలన గట్టిగా 2.5 గంటల్లో రాజధాని అమరావతికి, 4.5 గంటల్లో హైదరాబాద్ ఓఆర్ఆర్కి ఎక్కవచ్చు. ఈ హైవే సిటీ వెంచర్లో ఒక్కొక్క ప్లాట్ 21 గదులతో ఒక అందమైన సొంతింటి కల సాకారం చేసుకునే మీ ప్లాట్ ని బుక్ చేసుకోవచ్చు. రేపనే రోజు అందరికీ దగ్గరగా అందమైన ప్రకృతి ఒడిలో ఇల్లు కట్టుకోవడానికైనా లేదా ఇన్వెస్ట్మెంట్ కోసమైనా ఈ హైవే సిటీ వెంచర్ పర్ఫెక్ట్ అని బల్లగుద్ది చెప్పొచ్చు. మరెందుకు ఆలస్యం? మీ ఫ్రీ సైట్ విజిట్ బుక్ చేసుకోవడానికి ఇప్పుడే 7569442644 నంబర్కి కాల్ చేయండి.